హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈ శారీస్ గుర్తుపట్టారా? నిన్న నేను లైట్ కలర్ కాంబినేషన్లో కొన్ని ఒకటే సెట్ అండి అది పెట్టింది, తీసుకొచ్చానా. అసలు ఎన్ని రెస్పాన్స్, అసలు పిక్స్ పెట్టి మరీ అడిగారు. ఇంకా వెంటనే దించేసాను. దించేయడం వల్ల దించేయడం ఏంటి అండి, ఒక్కసారి స్టాక్ చూసేసుకోండి. ఎన్ని వెరైటీస్ సేమ్ కాస్ట్లో అన్ని వెరైటీస్ అయితే తీసుకొచ్చాను. నేను సింగిల్ సింగిల్గా చూపించేస్తాను. శారీ మాత్రం మంచి స్పేస్ సిల్క్ అండి, ఎక్సలెంట్గా ఉంది. పళ్ళు పాటు కంప్లీట్గా ఇది మీ మీ అందరికీ తెలిసిందే. ఇంకా శారీ వచ్చేసి అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇది కాదు, బ్లౌజ్ అయితే ఇది అండి, మళ్ళీ మిస్ అయిపోయారు. ఎక్సలెంట్ ఉందండి, చాలా చాలా బాగుంది. అసలు ఈ స్టాక్ వచ్చేసి నేను దివాళీకి పెట్టాలి అనుకున్న స్టాకు, బట్ కొంచెం లేట్ అయిపోయింది అని చెప్పాలి. ఈ స్టాక్ ఈ కలర్ కాంబినేషన్స్ నిన్న నేను క్లియర్గా షేర్ చేశాను కదా, మళ్ళీ ఒక్కసారి వీడియో తెలియని వాళ్ళ కోసం అయితే మళ్ళీ క్లియర్గా షేర్ చేస్తున్నాను. ఇందులో ఆల్రెడీ ఫ్రీ బుకింగ్స్ ఉన్నాయండి. ఫ్రీ బుకింగ్స్ తీసిన తర్వాత ఇంకా మిగిలిన స్టాక్ అయితే మా వాళ్ళైతే ఫొటోస్ అయితే పెట్టేస్తారు. అసలు ఇందులో ఒకసారి నేను తీసుకుంటానని చెప్పారు కదా, మీరందరూ చాలా బాగా గెస్ట్ చేశారు కూడా. అండ్ డార్క్ కలర్ కాంబినేషన్ కాంట్రాస్ట్లో బ్లౌజ్ అయితే ఇచ్చేసాం. ఈ కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంది, ట్రై చేయండి. ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్లో ఉందండి. క్లియర్గా ఫొటోస్ అయితే పెట్టేస్తాం. మంచి రీజనబుల్ ప్రైజెస్లో అయితే అవైలబుల్లో ఉన్నాయి. అండ్ వీడియో లెంత్ అయినా కానీ ఒకటికి రెండు సార్లు మీరు కలర్ కాంబినేషన్స్ అన్నీ చూశారు అని అంటే చాలా అంటే చాలా బాగున్నాయండి శారీస్. ఇప్పుడు నేను వెయిట్ చేసిన దాంట్లో అయితే కలర్స్ అండి, ఇందులో కూడా ఎంత బాగున్నాయో అన్ని ఇంగ్లీష్ కలర్లో అయితే వచ్చేసాయి. యూనిక్ కలర్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే కాదు. త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ కలర్ కాంబినేషన్ మాత్రం ఎక్సలెంట్గా రెస్పాన్స్ ఉంది. అండ్ నేను వెయిట్ చేసింది అయితే సేమ్ కలర్ కాంబినేషన్. క్లియర్గా మా వాళ్ళు అయితే పిక్స్ అయితే పెట్టేస్తారు. Only triple nine online payment, cash on delivery అయితే లేదు. బాయ్ మరి.